అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నాన్నకు అమ్మనై, రచన రోహిణి భైరవ జోస్యులు గారు. మరి కథలోకి వెళ్దామా? హలో మంజు అంటూ తల్లి మీనాక్షమ్మ దగ్గర నుంచి ఫోను. అమ్మా ఎలా ఉన్నావు, నాన్న ఎలా ఉన్నారు అడిగింది మంజూష. నాన్న గురించేనమ్మా నా దిగులంతా, ఏమిటో ఈ మధ్య మతిమరుపు ఎక్కువైంది నిట్టూర్చింది మీనాక్షమ్మ. అమ్మా ఈ వయసులో అది మామూలే, నువ్వు ఊరికే కంగారు పడకు నవ్వింది మంజు. అలా కాదు మంజు, నువ్వు ఒకసారి రాకూడదు, అసలు విషయం ఏమిటో తెలుస్తుంది. కాస్త సీరియస్గా మాట్లాడుతున్న తల్లి మాటలు తోసిపుచ్చేవిగా అనిపించలేదు. అలాగే వస్తానులే, నువ్వు కంగారు పడి అన్నయ్య వదినల కంగారు పెట్టకు అని సముదాయించింది తల్లిని. ఇక రాఘవేంద్రరావు మీనాక్షి దంపతులకు ఇద్దరు సంతానం. కొడుకు శ్రీవత్స, కూతురు మంజూష. శ్రీవత్స భార్య త్రిపురతో హైదరాబాదులో తల్లిదండ్రులతో కలిసే ఉంటాడు. అతను ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. వాళ్ళకి 5 ఏళ్ల పాప హర్షిణి, కూతురు మంజూష సిద్ధార్థతో పెళ్ళై బెంగళూరులో ఉంటోంది. Siddhartha software engineer. Raghavendra Rao ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసి 2 ఏళ్ల క్రితం రిటైర్ అయ్యాడు. మంజూష ట్రైన్లో హైదరాబాద్కు బయలుదేరింది. నాన్నకేమైంది? పోయినసారి తను హైదరాబాద్ వెళ్ళినప్పుడు బాగానే ఉన్నారే మంజూష ఆలోచించసాగింది. ఇక 6 నెలల క్రితం అమ్మాయి కళ్ళజోడు ఎక్కడ పెట్టాను అంటూ ఒకటే వెతుకుతున్నాడు రాఘవేంద్రరావు. ఇదిగో ఇక్కడ టీపాయ్ మీదే ఉంది చూడండి నాన్న అని తీసిచ్చింది మంజు. మీ నాన్నకు మతిమరుపు ఎక్కువైందే మంజు అంది మీనాక్షి. మీ అమ్మకు మాత్రం మతిమరుపు లేదనుకున్నావా? దువ్వెన ఎక్కడ పెట్టాను, పట్టకారు ఎక్కడ పెట్టానంటూ వెతుకుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి వంటింట్లోంచి ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చి అవును నేను దేనికోసం వచ్చాను అని మమ్మల్ని అడుగుతుంది తెలుసా అని తండ్రి అంటూ ఉంటే అందరూ పగలబడి నవ్వేవారు. మీనాక్షమ్మ మాత్రం మూతి ముడుచుకుని వంటింట్లోకి వెళ్ళిపోయేది. ఇవన్నీ తలపుకు వచ్చి చిన్నగా నవ్వుకుంది మంజు. ఇక మంజూష రాకకు అందరూ సంతోషపడ్డారు. తల్లి చెప్పినంత సీరియస్గా ఏమనిపించలేదు తండ్రిని చూస్తే. ఆ మాటే అంది తల్లితో. నీకే తెలుస్తుందిగా అన్న మీనాక్షమ్మ మాటలో ఏదో తెలియని బాధ కనపడింది మంజుకి. సాయంత్రం త్రిపుర టీ తెచ్చి అందరికీ ఇచ్చింది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ టీ తాగారు. ఆఫీస్ నుంచి వచ్చిన శ్రీవత్సకు టీ ఇవ్వటానికి లోపలికి వెళ్ళింది త్రిపుర. ఇదిగో మీనాక్షి, నాకు టీ ఇవ్వలేదే రాఘవేంద్రరావు భార్యను అడుగుతున్నాడు. అదేమిటి నాన్న ఇప్పుడేగా తాగావు, ఇదిగో నువ్వు తాగేసిన గ్లాసు అంటే ఖాళీ గ్లాసు చూపించింది మంజు.
నేనెక్కడ తాగాను, నాకు అసలు ఇబ్బందే. ఇది మీ అమ్మ గ్లాసు. ఈ మధ్య మీ అమ్మ నాకు కాఫీలు టీలు అసలు ఇవ్వటం లేదమ్మా, బొత్తిగా మతిమరుపు మనిషి. కంప్లైంట్ చేస్తున్న తండ్రిని కాస్త వింతగా చూసింది. పోనీలే నాన్న, ఇప్పుడే తెస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళి టీ చేసి తీసుకుని వచ్చింది మంజు. మళ్ళీ ఎందుకు తెచ్చావమ్మా, ఇప్పుడేగా మనందరం తాగాం, నీకు కూడా మీ అమ్మలాగా మతిమరుపు వచ్చిందా అంటున్నాడు రాఘవేంద్రరావు. తల్లి తన వైపు చూసింది. చూసావా, ఇది పరిస్థితి అన్నట్టు. ఒకరోజు ఆఫీస్కి టైం అయింది అంటూ భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళాడు. ఈ విషయం ఎవరూ గమనించలేదు. ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, రాఘవేంద్రరావు ఆఫీస్కి వచ్చాడు అని. ఇది సీరియస్గా తీసుకోవాల్సిన విషయమే అనిపించి తండ్రిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఈ వయసులో వచ్చే డిమెన్షియా కానీ అల్జీమర్స్ కానీ అయి ఉండొచ్చు అన్నాడు ఆయన. పరీక్షలు చేద్దాం అంటూ జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఏవో కొన్ని మందులు వాడమన్నాడు. మీనాక్షమ్మ ఒకటే ఏడుపు. ఎలాగే మంజు, ఇక మీ నాన్నగారు మామూలు మనిషి అవరా అంటూ మంజును పట్టుకుని ఏడ్చేసింది. అమ్మా, ఇదేమంత భయపడాల్సిన జబ్బు కాదు, వయసుతో పాటు వస్తుందంతే, మనం జాగ్రత్తగా చూసుకుంటే అదే తగ్గిపోతుంది అని ధైర్యం చెప్పింది. ఇక ఒక వారం రోజులుండి ఊరికి బయలుదేరింది మంజు. మీనాక్షమ్మ కళ్ళల్లో ఆగకుండా వచ్చే కన్నీళ్లను తుడిచి, అమ్మా నేను మళ్ళీ వస్తాను, ధైర్యంగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయింది. రోజు తల్లి ఫోన్ చేసి తండ్రి విషయాలు చెప్పేది. ఇక ఒకరోజు శ్రీవత్స నుంచి ఫోను. మీనాక్షమ్మ బాత్రూంలో జారిపడిందని, తలకు గాయమైందని, కాస్త సీరియస్గా ఉందని చెప్పాడు. హుటాహుటిన హైదరాబాద్కు బయలుదేరింది. హాస్పిటల్లో తల్లిని చూసి దుఃఖం ఆగలేదు. అప్పుడే కళ్ళు తెరిచిన మీనాక్షమ్మ మంజు చేతులు పట్టుకుని, నా దిగులంతా మీ నాన్న గురించేనమ్మా, నేను పోతే ఆయన్ని ఎవరు చూసుకుంటారు, పాపం మీ వదిన కటు పాప పని ఇటు ఇంటి పని వీటితోనే సరిపోతుంది అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. మంజుకు కూడా కళ్ళనీళ్లు ఊబికి ఊబికి వస్తున్నాయి. అమ్మా, ఈ పిచ్చి మాటలేంటి, నీకు బాగైపోతుందని డాక్టర్ చెప్పాడు, నువ్వు ఇంటికి వస్తావు, నాన్న నువ్వే చూసుకుందు కానీ ఊరికే దిగులు పెట్టుకోకు అని ధైర్యం చెప్పింది. కానీ తల్లికి నిజంగా బాగవుతుందా అని ఏదో అనుమానం. ఇంటికొచ్చి తండ్రి కోసం వెతికింది. ఆయన తన గదిలో ఒక మూల ముడుచుకుని కూర్చున్నాడు. అమ్మెక్కడ మంజు అని చిన్నపిల్లాళ్ళు అడిగిన ఆయన్ని చూసి దుఃఖం పొంగుకొచ్చింది మంజుకి. ఆ రోజు రాత్రి మీనాక్షమ్మ చనిపోయింది. మంజు తండ్రిని వదలటం లేదు. ఆవిడ శరీరం అక్కడ ఉండగానే, మంజు అమ్మను కాఫీ తెమ్మని చెప్పమ్మా, ఎంతసేపు అలా పడుకుంటుంది అంటుంటే అందరి కళ్ళల్లోనూ నీళ్లు. కర్మకాండలన్నీ ముగిసిపోయాయి. వచ్చిన చుట్టాలంతా వెళ్ళిపోయారు. శ్రీవత్స చెల్లెలి చేతులు పట్టుకుని, మంజు ఇంకో 10 రోజులు ఉండకూడదు, నాన్న కాస్త కోలుకుంటారు అని అడిగాడు.
అలాగే అంది మంజు. మీనాక్షమ్మ పోవటంతో రాఘవేంద్రరావు ఆరోగ్యం ఇంకా దిగజారిపోయింది. ఒకరోజు శ్రీవత్స స్నేహితులు ఇంటికొచ్చారు. వాళ్ళను తన స్నేహితులుగా భావించి, ఒరే సూర్యారావు, టైం అయింది, కాలేజీకి వెళ్దాం పదా, అన్నట్టు నీ ఇంగ్లీష్ నోట్స్ ఒకసారి ఇవ్వరా, నేను రాసుకోవాలి అంటూ రాఘవేంద్రరావు వాళ్ళ పక్కన కూర్చుని నవ్వుతూ మాట్లాడబోతున్నాడు. ఆయనను లోపలికి తీసుకురావడానికి తల ప్రాణం తోక్కొచ్చినట్టయింది. ఇంకొక రోజు ఎవరో తెలిసిన వాళ్ళు వస్తే, మా అమ్మాయికి మంచి సంబంధం ఉంటే చెప్పండి అని వాళ్ళ దగ్గర కూర్చుని తమ వివరాలన్నీ చెప్తున్నాడు. మరొక రోజు బట్టలన్నీ సంచిలో పెట్టుకుని, మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి, వాళ్ళని చూసి చాలా రోజులైంది, ఎన్ని రోజులు ఈ హాస్టల్లో ఉండడం అని బయటికి నడుస్తుంటే సర్ది చెప్పి లోపలికి తీసుకుని వచ్చారు. ఇక 10 రోజులయ్యాక మంజు ఊరికి వచ్చేసింది. మంజు ఎప్పుడో అప్లై చేసిన ఉద్యోగం రావడంతో వెంటనే జాయిన్ అయింది. రోజు అన్నకు ఫోన్ చేసేది. బాగానే ఉందని పొడిగా సమాధానం ఇచ్చేవాడు శ్రీవత్స. తను మళ్ళీ వెళ్ళలేదని అన్నయ్య కోపం వచ్చినట్టుంది అనుకుంది మంజు. 3 నెలల తర్వాత తండ్రిని చూడటానికి వెళ్ళింది శ్రీవత్స. త్రిపురాలు హఠాత్తుగా వచ్చిన మంజును చూసి కాస్త కంగారు పడ్డారు. నాన్నెక్కడా అంటూ ఇల్లంతా వెతికింది. వాళ్ళు ఏమీ సమాధానం చెప్పకపోయేసరికి నిలదీసి అడిగింది. మీ నాన్నని భరించలేకపోయాం, అందుకే పిచ్చి ఆసుపత్రిలో చేర్చాం. ఏం చేస్తాం, 24 గంటలు ఆయన కాపలా ఎవరు ఉంటారు, ఏ రోజు ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలియదు. ఆయనకి ఏదైనా జరగరాని జరిగితే అందరూ మమ్మల్ని అంటారు, సమాధానం చెప్పాల్సింది మేమే కదా అని త్రిపుర గట్టిగా చెప్పింది. అది విని స్థాణువైంది మంజు. పరిగెత్తుకుంటూ పిచ్చి ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్ని కలిసింది. తండ్రిని తనతో పంపించమని వేడుకుంది. ఆయనను డిశ్చార్జ్ చేశారు. సన్నగా పూచిక పుల్లలా అయిపోయిన తండ్రిని చూసి నిర్ఘాంతపోయింది. అక్కడి వాళ్ళు చెప్పిన విషయాలు, ఆయన తిండి తినేవాడు కాదట. బాగా ఆకలి వేస్తే ఎవరు ముద్దలు తిని మా అమ్మ చేసినట్టు లేదు అంటూ అన్నం అంతా వదిలేసేవాడట. మంజూషను అసలు గుర్తుపట్టలేదు ఆయన. ఎవరమ్మా నువ్వు అంటూ ఎగాదిగా చూశాడు. మంజుకి దుఃఖం పొంగుకొచ్చింది. తండ్రిని తీసుకుని ఆ రోజే బెంగళూరు వచ్చేసింది. ఓ వారం రోజుల తర్వాత తండ్రి కొంచెం కుదుట పడ్డట్టయింది. ఓ రోజు, అమ్మా నువ్వెవరవో గాని మా అమ్మలాగా మంచి భోజనం పెట్టావు, దయచేసి నన్ను మా అమ్మ వాళ్ళ ఊరికి తీసుకెళ్ళవు అని రాఘవేంద్రరావు కూతుర్ని బతిమలాడాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు మంజుకి. వారం రోజులైనా రాఘవేంద్రరావు తమతోనే ఉండడం చూసి సిద్ధార్థ అడిగాడు, ఇంకెన్ని రోజులు ఉంటాడు మీ నాన్న అని. ఇక శాశ్వతంగా మనతోనే ఉంటారు సమాధానం ఇచ్చింది. అది ఎలా కుదురుతుంది, ఆయన చూసుకోవాల్సిన బాధ్యత కొడుకుది కదా, వెంటనే మీ అన్నయ్య ఇంటికి పంపించేయి అన్నాడు. మంజుకు బాగా కోపం వచ్చింది. విసురుగా అంది, ఆ రోజు మా నాన్న ఆస్తిలో మా అన్నయ్యకు నాకు సమాన వాటాలు వేసినప్పుడు మీరేమన్నారు? మీ నాన్న న్యాయంగా వాటాలు వేశాడు అనలేదా? ఆస్తిలో సమాన వాటా తీసుకున్నప్పుడు ఆయన్ను చూసుకునే విషయంలో కూడా సమానంగానే ఉండాలిగా.
కూతుళ్లకు హక్కులు కావాలి కానీ బాధ్యతలు అక్కర్లేదా? ఇది ఎక్కడి న్యాయం అంది కోపంగా. ఆయనను తమతో ఉంచుకోవటానికి సిద్ధార్థ ససేమిరా ఒప్పుకోలేదు. వేరే ఇల్లు తీసుకుని తండ్రితో పాటు ఉండటానికి నిశ్చయించుకుంది. సిద్ధార్థ మౌనంగా ఉండిపోయాడు. కొన్ని రోజులు పోయాక తనే వస్తుందిలే అని ధీమాగా ఉన్నాడు. ఆఫీస్ వాళ్ళని ఇంటి నుంచి పంపించేస్తానని అడిగింది. వాళ్ళు సానుభూతితో ఒప్పుకున్నారు. తండ్రిని చూసుకోవటానికి పని మనిషి సాయంతో కుర్రాన్ని కుదుర్చుకుంది. కొన్ని రోజులకు రాఘవేంద్రరావుకి ఏమనిపించిందో, నువ్వు మా అమ్మవే కదూ అని అడిగాడు. మంజులో తన తల్లి పోలికలు కనిపించాయేమో, మంజుని తన తల్లి అని అనుకున్నాడు. ఇంకేమనాలో తెలియక అవునన్నట్టుగా తల ఊపింది. అంతే. ఆ రోజు నుంచి ఆ నాన్నకు తల్లిగా మారిపోయింది. మరో నెల తర్వాత సిద్ధార్థ నుంచి ఫోన్. ఇప్పటికైనా ఇంటికి రమ్మని, తండ్రిని వదిలిపెట్టే వచ్చే ప్రసక్తి లేదని ఖండితంగా చెప్పేసింది ఆమె. ఇదంతా తెలిసిన సిద్ధార్థ తల్లిదండ్రులు విషయం ఏమిటో కనుక్కుందామని హుటాహుటికి వచ్చారు. కొడుకు ద్వారా విషయం విని వెంటనే కోడల దగ్గరకు వచ్చారు. వెంటనే ఇంటికి పదమన్నారు. మంజు అంది, అత్తయ్య మీరు నాలాగా ఒక ఇంటి ఆడపడుచే కదా. ఇన్ని రోజులు నాన్నని తన దగ్గరే ఉంచుకున్నాడు మా అన్నయ్య. ఇప్పుడు వీలు కాదంటున్నాడు. మా నాన్న రుణం తీర్చుకునే బాధ్యత నాకు లేదా? అలా అని అత్తింటి బాధ్యతలు నిర్లక్ష్యం చేయను. ఆ బాధ్యతలు కూడా ఇదివరకులాగే నేను సంతోషంగా స్వీకరిస్తాను. మీ అమ్మాయి పెళ్లికి డబ్బు కావాలంటే నాకు మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బు మీకు ఇచ్చాను కదా, మీరు అభ్యంతర పడితే నా డబ్బు మీది కాదా అనలేదా? మీ మోకాలికి ఇక్కడే ఆపరేషన్ చేయించి 6 నెలలు నేను జాగ్రత్తగా చూసుకోలేదా? ఇప్పుడు మా నాన్న విషయంలో మీకు అభ్యంతరం ఉందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది, ఆవేదనగా ఉంది. ఆవిడకు కూడా తన పూర్వపు రోజులు గుర్తొచ్చాయి. అవును, తన తండ్రి పైన కొత్తలో తల్లిని ఇంటికి తీసుకొచ్చింది. అప్పుడు అత్తామామలు తీవ్రంగా వ్యతిరేకించారు. భర్తను బతిమాలింది. 1-2 నెలలు తల్లి తమ దగ్గరే ఉంటే ఉంటుందని, దుఃఖం నుంచి కాస్త కోలుకున్నాక పంపించేస్తానని ఆయన ససేమిరా వీలు కాదన్నారు. అప్పుడు తను ఎంత ఆవేదన చెందింది. ఎన్నో రాత్రిళ్ళు దిండులో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. తనతో అంత చాకరీ చేయించుకుని తన మాట కాస్త కూడా విలువివ్వని వాళ్ళంటే తనకెంతో అసహ్యం వేసింది. అదంతా తలుచుకుని, నాకు తెలుసమ్మా నువ్వు పడే వేదన, నేను ఆడదాన్ని, నేనెంత దుఃఖం అనుభవించానో ఆ దేవుడికే తెలుసు. నీకు నేనున్నాను, మీ నాన్నని జాగ్రత్తగా చూసుకో. నా కొడుకు నా భర్త కాదంటే నేను నీకు అండగా ఉంటానంది కోడలిని ఊరడిస్తూ. ఇదంతా చూస్తున్న మామగారు కూడా పశ్చాత్తాపంతో కొడుకును ఒప్పించాడు. ఇప్పుడు అందరూ కలిసే ఉంటున్నారు. ఆ తండ్రిని తల్లిలా చూసుకుంటోంది మంజు. చూసారా ఆమె వాళ్ళ నాన్న ఎలా ప్రవర్తించేవారో. అసలు నిజంగా ఆ టైంలో ఎవరికైనా కళ్ళమ్మటి నీళ్లు జారకుండా ఉండవు. ఎందుకంటే ఇన్నాళ్ళు అదే నాన్న, అమ్మా తల్లి కొద్దిగా మంచినీళ్ళు పట్టరా అమ్మా, కొద్దిగా అన్నం పెట్టమ్మా అని ఇలాంటివి చెప్తున్నప్పుడు, అప్పుడు ఆ తండ్రి అడుగుతున్నప్పుడు ఆ కూతురికి కానీ కొడుకు కానీ ఎంత ఆనందం అనిపిస్తుంది. నా తండ్రి నన్ను తీసుకురమ్మన్నాడు, నా తండ్రిని నేను చూడాలి అరే అంటే మనం ఆయనకు జాగ్రత్తగా ఆయన పక్కనే ఉంటూ ఆయన్ని రక్షించుకోవాలి అనేది ఆ అమ్మాయి యొక్క ఆలోచన. అదే అమ్మాయి ఎన్నిసార్లు ఆ అమ్మాయిని అన్నాడో అసలు నువ్వెవరు, నువ్వు ఎలా చేస్తున్నావా, ఇలా ఇవన్నీ అన్నమాట. కానీ కథ మాత్రం నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, అది మాత్రం డౌట్ లేదు. ఆ తండ్రిని నిజంగా తల్లిలా చూసుకుంటోంది ఆ కూతురు. అలాంటి కూతురు ప్రతి తండ్రికి ఉండాలని, అలాంటి కూతుర్ని చేసుకున్న భర్త కూడా ఎంతో గొప్పవాడు, అంటే నా ఉద్దేశం అదృష్టవంతుడు అయి ఉంటాడు. అదండి కథ. Thank you.